ఇవాళ ఎంత బాధ అవుతుందంటే నేను ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చిన, అరే రేవంత్ రెడ్డి గారు నిలబడి ఎప్పుడు 5 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యేగా పనిచేయలే, నిలబడి ఎప్పుడు నువ్వు 5 ఏళ్ళు ఎంపీగా పనిచేయలేదు, ఎన్నడూ మంత్రి చేసిన అనుభవం నీకు లేదు, నువ్వేమో చాలా హామీలు ఇస్తున్నావు. ఒకనాడైతే ఆయన అంటాడు, ఏ అదెంతనా బిషాది వాళ్ళకేమెరకనా, మళ్ళీ ఎంత మెదడులేని వాళ్ళు మాట్లాడతారు, ప్రజలకెరక నాకెరక, కడుపు కట్టుకొని ఒక సంవత్సరం కష్టపడితే 40,000 కోట్ల రూపాయలు వస్తాయని చెప్పినటువంటి వ్యక్తి. ఆ వీడియో రేపు మా కార్యకర్తలంతా కూడా బయట పెడతారు. ఇట్లాంటి కొన్ని వందలు ఇచ్చింది. ఇంత పెద్ద ఆనాడు మాట ఇస్తే తప్పని వ్యక్తి అని చెప్పుకునేది కేసీఆర్, మడమ తిప్పని వ్యక్తి అని చెప్పుకునేది కేసీఆర్, రాళ్ళతో కొట్టి సంభవం అని చెప్పేది ఇచ్చిన మాట అమలు కాకపోతే. గా ముఖ్యమంత్రి, రాళ్ళు తలుచుకుంటే దెబ్బల కొదవ అని చెప్పిన ముఖ్యమంత్రి, ధనిక రాష్ట్రం అని చెప్పిన ముఖ్యమంత్రి, హామీ ఇస్తే అమలు చేస్తారు తప్ప మాట తప్పని ముఖ్యమంత్రి, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయక ఎలుకల పడ్డాడు కేసీఆర్, 4,000 నిరుద్యోగ భృతి ఇవ్వక ఎలుకల పడ్డాడు కేసీఆర్, కాలేజీలో చదివే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చేయక వెలుకల పడ్డాడు కేసీఆర్. చివరికి అప్పుల మీద అప్పులు చేసి తప్ప రైతు బంధు ఇవ్వలేకపోయింది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండేది మీకు తెలుసు. నేనన్నా గాయననే ఇవ్వలేకపోతున్నాడు, గాయన ఇవ్వలేకపోయిండు, నువ్వెట్లా ఇస్తావు రేవంత్ రెడ్డి అని చెప్పి నేనన్నా. అంటే ఆయన అన్న మాట ఇది. నేను అప్పుడు లెక్కే చెప్పిన, నేను కూడా ఎడ్డోన్నో గుడ్డోన్నో, నాకు నీ అంత తెలివి ఉందో లేదో నాకు తెలియదు కానీ రేవంత్ రెడ్డి గారు, నేను కూడా 5 సంవత్సరాల కాలం పాటు 6 బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిని చెప్తున్నా, నాకు తెలిసి 5,000 కోట్లు కూడా అదనంగా సంవత్సరానికి ఖర్చు పెట్టే ఆస్కారం లేదు రేవంత్ రెడ్డి గారు. మీరు గిన్ని హామీలు ఇస్తున్నారు, ఇది అమలు కాదు అని చెప్పి చెప్పినాను నేను. నీది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టుగా నువ్వు ఇస్తున్నావు, నువ్వు 100కు 100% మోసం చేస్తున్నావు అంటే ఈయన అమెరికా నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అమెరికాలో పోయినప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, మీరు చూస్తారు, మీరు బయట పెట్టాలి ఇప్పుడు మళ్ళీ. ఏమని? అబద్ధాలు ఆడితేనే ప్రజలు ఇష్టపడతారు, అబద్ధాలను నాయకుని నమ్ముతారు అని చెప్పింది నేను. అంటే 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులకు ఇన్ని రకాల అబద్ధాలు ఆడిందని చెప్పి 15 నెలల కాలంలోనే ప్రజలకు అర్థమైపోయింది ఇవాళ. దానివల్ల మనం మళ్ళీ చెప్పాల్సి ఇక్కడ. కాబట్టి ఇవాళ ఈ పరిస్థితులలో నేను పోయేది మాట్లాడిన వీడియోలని మీరు వినండి. నేను గింతే అన్నా, ఈయనని సైకో అంటారు, ప్రజలు ఎడుతుంటే చూసుకొని శాడిస్ట్ అంటారు, అసలు ఎవడు ఏంది అసలు అని చెప్పి బాధతో మాట్లాడినమాట వాస్తవం. నేను మాట్లాడిన దానికి నా ప్రజల కన్నీళ్ళు నన్ను మాట్లాడించినాయి.
మా ప్రజలు పడేటువంటి ఆవేదన నన్ను మాట్లాడించింది. 25 ఏళ్ళుగా పదవి ఉంటుందా లేదా ముఖ్యం కాదు, కానీ ఉన్న నేను నమ్మిన సిద్ధాంతం కోసం ఇవాళ మొట్టమొదటి కూడా నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చిన ఇక్కడ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇల్లు కట్టించిన పార్టీ, జాగలు పంచించిన పార్టీ, బాలాజీనగర్ రూపశిల్పి, బాలాజీనగర్ రూపశిల్పి, బాలాజీనగర్ గుడిసెలు కూలగొడుతున్నాడు దివంగత నరేంద్ర గారు వచ్చి కొడక కూల్సవా అని చెప్పి ఆపిన చరిత్ర మా భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ఒక వాజ్పేయి నగర్ ఉంటుంది, ఇక్కడ దత్తాత్రేయ నగర్ ఉంటుంది. ఇక్కడ నువ్వు హైదరాబాద్లో ఎక్కడ పోయినా కూడా దీన్ దయాళ్ నగర్ కావచ్చు, దత్తాత్రేయ నగర్ కావచ్చు, అది వాజ్పేయి నగర్ కావచ్చు, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కూడు లేని వాళ్లకు, గూడు లేని వాళ్లకు ఆదుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మేము ఇక్కడ ఉన్నాం బిడ్డ, మేము ఇక్కడ ఉన్నాం. ఇవాళ మీకు అర్థం కావాలి, దేశాన్ని పాలిస్తున్న పార్టీ మీ ముఖాలకు అంతకుమున్న ముఖ్యమంత్రి కూడా నేను 100 సార్లు చెప్పిన, నువ్వు ఎలా ఏ డబుల్ బెడ్రూమ్ కట్టినావో ఈ డబుల్ బెడ్రూమ్ దాంట్లో 2,50,000 ఇండ్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఆ ఇండ్లు కూడా కట్టే తెలివి లేదు మీకు అని చెప్పిన. ఇవాళ నీకు కూడా మళ్ళీ దిక్కు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి నీకు. నీ దగ్గర ఏం లేదు, సరుకు లేదు. ఇవాళ మొన్న కూడా చెప్పినా మేము ఇక్కడ హైదరాబాద్ కూడా ఇంత పెద్ద వైబ్రెంట్ సిటీ, ఇంత గొప్ప అభివృద్ధి చెందుతా ఉంటే ఇవాళ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా మనం కల్పించిన, ఇక్కడ కోట్పల్లి కడుతున్నాం, 960 కోట్ల బ్రిడ్జ్ మనం కడుతున్నాం. గా ఉప్పల్లో వాడు దివాళీ చేయొచ్చు కాంట్రాక్టర్ కడుతున్న బ్రిడ్జ్ మనం కడుతున్నాం. మొన్న ఓపెన్ చేసిన బ్రిడ్జ్ మనం కట్టినాం. ఎలిమినార్ వేస్తున్నటువంటి 6 లేన్ 8 లేన్ రోడ్ మనం కడుతున్నాం, బ్రిడ్జ్ మనం కడుతున్నాం. ఇవాళ శంషాబాద్లో ఫ్లైఓవర్ల మీద రీఎం పోయేటువంటి బ్రిడ్జ్లు మనం కడుతున్నాం. అంటే కొన్ని వేల వేల కోట్ల రూపాయలు ఇచ్చి మనం చేస్తున్నాం. ఇక్కడ ప్రజలు 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించారు. మీకు అర్థం కావాలి, ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్లో 3 ఎంపీలు ఉంటాయి, మీకు గుర్తుపెట్టుకోవాలి. పక్కా మొత్తం ఎంపీలు 3. ఇవాళ మల్కాజ్గిరి కూడా 100% హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంపీని గుర్తుపెట్టుకో. ఇక్కడ ఊళ్ళో లేదు. ఇప్పుడు మొత్తం 3 చింతలపల్లి కావచ్చు, అది గడికసరి కావచ్చు, అది షామిరిపేట కావచ్చు, అది మేడ్చల్ కావచ్చు, ఇవన్నీ అర్బన్లు కలిసిపోయింది. ఇవాళ మొత్తం హైదరాబాద్లో 3 ఎంపీలు ఉంటే 2 ఎంపీలు భారతీయ జనతా పార్టీ ఎంపీలు మాత్రమే. ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ నేను కావచ్చు. అటు పక్కకు 70% పార్లమెంటు చేవెళ్ల కింద వస్తుంది, విశ్వేశ్వరరెడ్డి గారే మన ఎంపీ గుర్తుపెట్టి నాలుగో ఎంపీ అది. ఇటు పక్కకు మెదక్ ఎంపీ ఉంటాడు రఘునందన్ రావు గారు ఉంటాడు, బిహెచ్ఎల్ఏలో ఆయన ఉంటాడు. ఇక్కడ ఇంతమంది ఎంపీలను గెలిపించిన చరిత్ర ఈ హైదరాబాద్ ఉంటే మరి ఎవరు కొట్లాడాలి? ఎవరు కొట్లాడాలి మనం? ఇవాళ ఆయన నేను అంటున్నా, కుక్క లెక్క ఒరుడు కాదురా కొడుక, కుక్క లెక్క ఒరితే ఏమవుతుంది? ఎవడు ఒరుతాడో, ఎవడి సంస్కారహీనుడో, ఎవడికి సభ్యత లేదో, ఎవడు అబద్ధాల కోరో, ఎవడు ప్రజలను వంచే వాళ్ళో నేనేం చెప్పాలి? ప్రజలు ఆల్రెడీ చెప్తున్నారు. ఇవాళ హైదరాబాద్ బాధ అనిపిస్తుంది. ఇవాళ నేను ఏదో రియల్ ఎస్టేట్ల కోసమో ఇంకోటి కోసమో కాదు, ఇవాళ హైదరాబాద్లో నేను కొత్తగా ఆర్థిక మంత్రి అయినప్పుడు 10 నెలల కాలంలో అప్పుడు జూన్ 2వ తారీఖు నాడు రాష్ట్రం ఏర్పడితే మార్చి 31 10 నెలలు, 10 నెలల కాలంలో 29,500 కోట్ల రూపాయలు సొంత పన్నులు వచ్చినాయి రాష్ట్రానికి, సొంత పన్నులు, దాని ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ అంటారు. ఇవాళ ఎంత వస్తున్నాయి తెలుసా? 1,30,000 కోట్ల రూపాయలు పన్నులు వస్తున్నాయి ఈ రాష్ట్రంలో. సొంత పన్నుల రూపంలో వచ్చే ఆదాయం 1,30,000 కోట్లు. ఎక్కడి 30,000 కోట్లు, ఎక్కడి 1,30,000 కోట్లు? 1,30,000 కోట్లు మాత్రమే కాదు, మొన్న వరకు తెలంగాణలో జిఎస్డిపి అంటే డెవలప్మెంట్ అంటే జిఎస్డిపిలో చూస్తారు. ఒకనాడు తెలంగాణలో 20% కూడా జిఎస్డిపి వచ్చేది. 2024 వరకు కూడా 13.9% ఉండే. నీ వచ్చిన తర్వాత అది 10% పడిపోయింది. రేపు 7% అయితే 8% అయితే తెలియదు. నీకు పరిపాలించే సత్తా లేక, అనుభవం లేక, సోయి లేక, ఏమి చేయన్నో ఏమి చేయకూడదో అర్థం కాక ఇవాళ తెలంగాణ పేదది కాదు బిడ్డ, తెలంగాణను పేదరికంలో ముంచేసే ప్రయత్నం చేస్తాంది కాంగ్రెస్ పార్టీ, ముంచేసే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి అని చెప్పి అంటున్నాను. గా పక్క రాష్ట్రం 5.5 కోట్ల జనాభా, 6 కోట్ల జనాభా, 4 కోట్ల జనాభా, మన బడ్జెట్ కంటే తక్కువ ఉంటుంది. మనం ఎక్కడ వాళ్ళు ఎక్కడ మీరు చూడండి. పర్ క్యాపిటల్ ఇన్కమ్లో మనం నంబర్ 1, గ్రోత్లో number 1, livable city Hyderabad, livable city number 1. ఇవాళ మనది ఎగిరిపోయి ఇవాళ పూనా అహ్మదాబాద్ వస్తుంది. ఇవాళ మన 4వ స్థానానికి పడిపోయింది. ఇవాళ దీన్ని వీటి మీద దృష్టి పెట్టు. నీకు నిజంగానే కాంగ్రెస్ పార్టీ లేదా అనుభవం నాయకులు మీకు సోయి ఉంటే మీరు దృష్టి పెట్టవలసింది ఈ హైదరాబాద్లో ఎందుకు రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఎందుకు తెలంగాణ జిఎస్డిపి పడిపోయింది, ఎందుకు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పడిపోతుంది, ఎందుకు రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నాయి, వీటిని దృష్టి పెట్టమని చెప్పుకుంటున్నాను. పాలకుడు అనేవాడు కన్స్ట్రక్షన్ చేస్తే తప్ప డిస్ట్రక్షన్ చేయడు. కన్నా 50 ఏళ్ళ చరిత్రలో చూస్తున్నా మొట్టమొదటిసారిగా కన్స్ట్రక్షన్ పక్కకు పెట్టి డిస్ట్రక్షన్ చేస్తున్న దుర్మార్గపు ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని అంటున్నాను.
ఇక్కడ పోయి మేము కొట్లాడినాము కాడికి, మనం మేము కొట్లాడిన దాని మీద కూడా ఈటల బాధ్యత కొట్లాడినా కొట్టా అని చెప్పినాడు. మేము ఉన్నాం, నాకు వచ్చింది వాళ్ళు, సార్ మీరు రావాలి అంటే వస్తాపా అని చెప్పిన. ఆడ పోయే వరకు మనుషులు లేరు. ఏందా మనుషులు లేరంటే భయపడ్డాం సార్ మేమంతా. రాత్రి ఆ రియల్ ఎస్టేట్ గుండాల మనుషులు, ఆ గుండాలు ఇంటింటికి వచ్చి, బిడ్డ మీరు కనుక ఎంపీ మీటింగ్ పోతే మిమ్మల్ని చంపుతాం, టెంట్ వేసినా కాలబెడతాం, చీరలు ఇస్తే చీరలను కాలబెడతాం, 10,000 కూడా వచ్చేస్తాం. ఏకశిల ఏదో కాదు అంటే ఏం నీకు ఇట్లా అంటే, లేదు సార్ ఇట్లే ఉంది, మేము పోయినాం. సరే మేము మీటింగ్ పెట్టినా వస్తాను. వాస్తవంగా వాళ్ళు అన్న మాట ఏం తెలుసా, అన్నా మమ్మల్ని రోజు బెదిరిస్తూ గక్కనే ఉన్నది అన్నారు. ఇక్కడనే అంటే ఒక ఇంటి దగ్గర తాక్కుండా కూర్చున్నారు. అంటే ఎంపీ గారంటే విలువలేదు, ఎంపీ గారంటే విలువలేదు, ఎంపీ గారు తన పార్లమెంటు పరిధిలో ప్రజలకైనా ఆపదస్తే పోవడానికి హక్కు లేదు. వాడు తాక్కుండా ఎంపీ గారు పోయి అడిగితే తాక్కుండా తప్ప లేవని కూడా లేవలేదు వాళ్ళు. మరి పోలీసుడు కంట్రోల్ చేయకపోయా, నీ వ్యవస్థలు కంట్రోల్ చేయకపోయా, ప్రజలు ఏడవట్టి మహిళలు ప్రాణాలు అరిచేతో బతకబట్టి మరి ఎవరు కాపాడాలి? నేనన్నా వాళ్ళ ఓట్లేసుకున్న బిడ్డగా నేను కాపాడకపోతే సపడనవుతా అని చెప్పి నేనే బాధ్యత ఫస్ట్ దెబ్బ కొట్టి నేను కేసు కాకపోతే 100 పెట్టుకో, telangana వచ్చిన 150 200 ఉన్నాయి నాకు. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఆ కేసీఆర్తో కొట్లాడిన దానికి మళ్ళీ 70 80 పెట్టారు హుజూరాబాద్లో. రోజు వారానికి 2 సార్లు కేసులు ఉంటాయి. ఇవాళ భారతీయ జనతా పార్టీ, ఇంతకుముందు మా వాళ్ళు మా విక్రమ్ శ్రీరాములు చెప్తుంది, భారతీయ జనతా పార్టీ అధికారం లేనినాడే నీ అయ్యతో కొట్లాడిన పార్టీ, నీ అయ్యతో కొట్లాడిన పార్టీ. నీ కేసులు నీ దబాయింపులు వస్తాయా అసలు? అయినా ఇప్పుడు నా ఇల్లు ముట్టడి ప్రోగ్రామ్ ఇచ్చిండ్రు. ఇళ్ళని ముట్టడిస్తారా? కుటుంబాలు ఉంటాయి, భార్య పిల్లలు ఉంటారు, అక్కడ చూసినామా? ఇంత అసలు ఇల్లు ముట్టడిచ్చే చూసినాం? ఏదైనా కలెక్టరేట్ ముట్టడి చూసినాం కానీ, ఓ మంత్రుల కార్యాలయాలను ముట్టడించ చూసినాం కానీ, పబ్లిక్ ప్లేసెస్ ముట్టడించ చూసినాం కానీ, ప్రైవేట్ చూస్తాం ఎక్కడన్నా? అక్కడ పోతాను. ఇవాళ నేను పోలీసు వాళ్ళకు నేను చాలాసార్లు చెప్పిన, అధికారులారా అధికారులారా, వాళ్ళు పోలీసులా, ఐఏఎస్ ఆఫీసర్లా, మున్సిపాలిటీ ఇంకోలా ఇంకోలా అని అంటలేదు. చట్టాన్ని లోబడి పనిచేయండి.
చట్టానికి లోబడి పనిచేయండి. వాళ్ళ నీ క్రీమ్, నీ ఏదైతే ఫోకల్ పోస్టుల కోసం మంచి పోస్టు కావాలి, 4 పైసలు ఎక్కువ వచ్చే పోస్టులు కావాలి, కొంచెం గౌరవంగా ఉండే పోస్టులు కావాలని చెప్పి కనుక వాళ్ళు చెప్పిన మాట విని ప్రజల్ని వేధిస్తే, ధర్మాన్ని చెరబట్టే ప్రయత్నం చేస్తే, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే ఎంతమంది రాజశేఖర రెడ్డి పీరియడ్లో జైలుకు పోయిండ్రో నీకు అర్థం కావాలి, ఎంతమంది ఆందోళనలో జైలుకు పోయిండ్రో నీకు అర్థం కావాలి, ఎంతమంది ఇక్కడ నువ్వు వచ్చిన తర్వాత కూడా ఎంతమంది జైలుకు పోయిండ్రో మీకు అర్థం కావాలి. ఇవాళ ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఆరు నూరైనా రేపు నీ జేజమ్మ దిగచ్చిన కొడుక ఇక్కడ గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకో. నువ్వు అన్నావు, నువ్వు ఏ బుక్ రాసినావో తెలియదు, మా కార్యకర్తలు మాత్రం అన్నీ రాసుకుంటారు, మధ్యలో గుండెల మీద రాసుకుంటాను. ఎవడెవడు ఏం మాట్లాడతాడు, ఎవడెవడు ఏం తప్పులు చేస్తుండో అనుకుంటాను. మా దగ్గర సమాచారం అన్ని రకాల సమాచారం ఉంది. ఎవడు భూములు ఆక్రమించుకుంటున్నాడు, ఎవడు హైదరాబాద్ భయపెట్టించి డబ్బులు గుంజుతున్నాడు, ఎక్కడెక్కడ పైరాలు జరుగుతున్నాయి, ఎవరెవరు చేస్తుందో మొత్తం సమాచారం మా దగ్గర ఉంది. కాకపోతే 15-16 నెలలు అవుతుంది కదా, ఒక కొత్త ప్రభుత్వం కదా అని చెప్పి మేము వచ్చేస్తున్నాం. నువ్వేం చేస్తున్నావో ఇలా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకుంటాడు, కానీ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగచ్చు, కానీ పాలు తాగే తెలుస్తుంది. మీరేం చేస్తుండో తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ప్రతి దగ్గర ఉంటాం మేము. మా సంస్థ, మా పార్టీ ఉంటుంది, మా పార్టీ అనుబంధ సంఘాలు కూడా బోల్డన్ని ఉంటాయి, గుర్తుపెట్టుకో. మా ఎక్కడెక్కడ చూసినా మా వాళ్ళే ఉంటారు, ఎక్కడెక్కడ చూసినా మా వాళ్ళు ఉంటారు, సమాచారం ఉంటుంది. అందువల్ల నేను ఒకటే ఆఫీసర్లు కోరుతున్నా, బానిస లెక్క పనిచేసే ప్రయత్నం చేయకండి, ఇబ్బంది పడకండి. ఇబ్బంది పడ మీ ఎవరిని తిట్టులం కాదు, మేము సంస్కారవంతులం, సభ్యత ఉన్నవాళ్ళం. కానీ మా ఆత్మగౌరవానికి, మా ప్రజలకి ఇబ్బంది అయితే పులిబిడ్డల్లా లేచి కొట్లాడతాం తప్ప రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పి తెలుసు. ఇవాళ నా ఇంటి ముట్టడి నేను చెప్పిన డీసీపీ గారితో, ఇంటి ముట్టడి మీరు కనుక చేస్తే, నేను ఇక్కడ ఎంపీని గుర్తుపెట్టుకో, నేను ఇక్కడ ఎంపీని, నన్ను 4 లక్షల ఓట్లతో గెలిపించినటువంటి స్థానం ఇది. ఈటల అంటాడు అనాథగా ఉంటాడా? అనాథగా ఉంటాడా? రారా నా ఒడ్డరి బస్తీ, రారా నా పనిగిరి కాలనీ, రాధానా బాలాజీ నగర్, రాధానా అల్వాల్ బస్తీ.
మీరు పిలిపిస్తే వేల మంది వస్తారన్నా, వేల మంది వస్తారు.
ఇలా నేను 10 నెలల కాలంలో every day is Monday for me, there is no Sunday for me. పొద్దున ఇక్కడ ఉంటే వందల మంది ఇక్కడికి వస్తారు. ఇది పేదోళ్ళ అడ్డా, ఇది పేదోళ్ళ అడ్డా, ఇది కన్నీళ్ళకి కష్టాలకు పరిష్కారం చూపేటువంటి గడ్డ ఇది. ఇక్కడ ప్రేమకే ఆస్కారం ఉంటుంది తప్ప ద్వేషానికి ఆస్కారం లేని ప్రాంతం ఇది. నువ్వు ఇక్కడ నువ్వు ముట్టడిస్తా అంటే కొడుక ధర్మాన్ని చెరబట్టినట్టు, ధర్మాన్ని వ్యతిరేకం కొట్లాడినట్టు. మాతో కొట్లాడినోడే ఎక్కడో పోయిండు కాలకర్మ, నువ్వు కూడా పోతావు. మాతో గోక్కోవడం అంటే నాలాంటి నేను వ్యక్తిగా ఉంటానా? నేను 24/7 ఎక్కడో ఉంటా, ఏది పని లేదో కనీసం పిల్లల కంటే తిరుగుతా ఉంటాను నేను. ఇంకా ఏం పని లేదో గుళ్ళల్లో పడిపోయేస్తాను నేను. కానీ రోజు పనిలో ఉంటాను నేను. నాది పొద్దున 6 గంటల మొదలైతే రాత్రి 1 గంట వరకు నాది నిరంతరంగా జరిగేటువంటి ప్రక్రియ. నాకేం భూముల పైరవులు లేవు, నాకేం క్లబ్ల మెంబర్షిప్లు లేవు, నాకు ఇంకేం లేవు. నాకు ఒకటే ఉంటుంది, ప్రజల మధ్యలో ఉండు, రోజు ఉన్నంతలో వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా పోడు, నేనే పోతాను. ఏదైతే మీరు కూడా రావద్దమ్మా అంటే నేను ఇవాళ డబుల్ బెడ్ నీ దమ్ముంటేనే అవుతున్నా. ముఖ్యమంత్రి గారు నీకు దమ్ముంటే ఒక 10 ప్రశ్నలు వేస్తున్నా, గుర్తుపెట్టుకో. నీకు దమ్ముంటే ఇవాళ ఎందుకు రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయి హైదరాబాద్ ఇవాళ లివబుల్ సిటీ కాకుండా పోతుందో, హైదరాబాద్లో రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోతుందో, తెలంగాణలో జిఎస్డిపి ఎందుకు పడిపోతుందో, తెలంగాణలో నువ్వు మొన్న మాట్లాడినట్టుగా చెప్పులు కూడా ఎత్తుకపోతావని చెప్పి, అసలు ఏ నీరమైన భాష అనేది. బ్యాంకుల కాడికి పోతే బ్యాంకు వాళ్ళు చెప్పులు కూడా ఎత్తుకపోతారని చెప్పి ఏదైతే నువ్వు కామెంట్ చేసినావో తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం మీద గుద్దినావు, నువ్వు గుర్తుపెట్టుకో. ఇవాళ మేము ఆనాడు ఆంధ్ర నాయకులు మాట్లాడుతున్నాం అన్నాం, మేము తెలంగాణ వస్తే కుక్కలు చింపిన ఇస్తారాకైతే చెప్పి మాట్లాడిన వాళ్ళు ఆంధ్ర వాళ్ళు. కానీ మేము కష్టపడి తెచ్చుకున్నాం, మేము ఇష్టంగా తెచ్చుకున్నాం తెలంగాణలో. మేము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మీ లెక్క ప్రజల కోసం ప్రజల మూషణం కాదు, సమైక్య రాష్ట్ర నాయకుల కాళ్ళకాడ మోకరిల్లోనే కాదు. మేము తెలంగాణ నికార్సైన బిడ్డలుగా కొట్లాడి తెచ్చుకున్నాం కాబట్టి మాకు ఆ దుఃఖం ఉంటుంది, మాకు ఆవేదన ఉంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి నువ్వు గచ్చేయి, గా పని చేయి. నువ్వు నీకు దమ్ముంటే పేదవాళ్ళు ఎవరైతే కట్టుకున్న ఇల్లునో 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా మా బాలాజీ నగర్లో, మా అరుంధతి నగర్లో, మా చిన్న పక్క బండి కట్టుకున్న కాలనీలో వాళ్ళకు మంచిగా పట్టాలి. వాళ్ళకి ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ ఉంది, ఎల్ఆర్ఎస్ ఉంది వాళ్ళకి ఇవ్వు, బీఆర్ఎస్ ఉంది వాళ్ళకి ఇవ్వు, గా పని చేయి. డబుల్ బెడ్రూమ్లు నువ్వు కట్టేయాలి. ఇప్పుడు ఒక్కొక్కటి కూడా 16-15 నెలలు గడిచిపోయింది. డబుల్ బెడ్రూమ్ల కాడ ఇవాళ ఇక్కడ మురారిపల్లికి పోయినా ఇంకెక్కడ పోయినా తాగే నీళ్ళు లేవాడ. ఇప్పటికీ తాగే నీళ్ళు లేవు. 3 ఏళ్ల క్రితం కట్టిన ఆ ఇళ్లకు ఇప్పటికీ అలొకేషన్స్ లేవు. ఈ హైదరాబాద్ నడి బొడ్డున ఉన్నటువంటి సికింద్రాబాద్లో కూడా ఇప్పటికి కొట్లాళ్ళు అవుతున్నాయి అలొకేషన్ లేక. నీకు దమ్ముంటే ఆ కట్టిన ఇళ్లను పేదలకు పంచిపెట్టు, ఆ కాలనీలకు కరెంటు కనెక్షన్, ఆ కాలనీలకు నీళ్ళ కనెక్షన్, ఆ కాలనీలకు రోడ్ల కనెక్షన్, గా పని చేయి. గీ పని చేస్తావా? నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి చిల్లరగాళ్లకు కొట్లాడితే దీనితో కొట్లాడే కానీ రండతో ఏం కొట్లాడుతావు? రండతో ఏం కొట్లాడుతావు చెప్పు? దీనితో కొట్లాడాలి. నేనన్నా ఒకసారి ఇదే ముఖ్యమంత్రి మళ్ళీ గుర్తు చేస్తున్నాను, నేను అన్నా అని చెప్పి భాగ్యలక్ష్మి ఆలయానికి పోయింది ఆనాడు ముఖ్యమంత్రి కాలేదు. యాదుకుందా? నీళ్ళతోటి చల్లని నీళ్ళతోటి తడిబట్టల మీద రాని ఏడిచింది. నేను నువ్వు దీరుడు అనుకున్నా కానీ గిట్టా అనుకోలేని చెప్పలేదు. నువ్వు దీరుడు అనుకున్నా కానీ గిట్ట ఏడుతావని అనుకోలేదు. ఏడిచేవాడిని ఏమంటారో మీకు తెలియదు. నేను మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కామెంట్ చేసినప్పుడు నేను అందుకని దయచేసి ముఖ్యమంత్రి గారు, మంత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, కార్యకర్తలారా, మీకు మీ మీద ప్రేమతో కంటే కూడా అంతకు ముందున్న ప్రభుత్వాన్ని బొంద పెట్టాలని చెప్పి నీకు ఓట్లేసి గెలిపించింది. వాళ్ళ రుణం తీసుకునే ప్రయత్నం చేయండి తప్ప ఈ ఈటల ఇల్లు ముట్టడిస్తా, లేదా నువ్వు పైసలు ఇచ్చి పేపర్లో రాయించుతా, పైసలు ఇచ్చి సోషల్ మీడియాలో రాయించుకుంటా, పైసలు ఇచ్చి టీవీలో వేయిస్తా, నువ్వు వెకిలి నవ్వులు నవ్వి నువ్వు ఆనందపడితే నీకు నువ్వే ఆనందపడతావు తప్ప ఇంకోటి కాదు. అహంకారం ఉన్నోన్ని చరిత్ర బొంద పెడుతుంది, చరిత్ర బొంద పెడుతుంది, గుర్తుపెట్టుకో. ఆల్రెడీ నీకు అధికారం ఉందని చెప్పి నీకు ఇలా మాట్లాడకపోవచ్చు నీకు వ్యతిరేకంగా, ఇవాళ పోలీసులు నీకు అండగా ఉండొచ్చు, కానీ రేపు నీది కాదు. ఎంతోమంది చూసినాం చరిత్ర, ఎంతమంది చూసింది, ఎంతోమంది కాలగర్భంలో కలిపింది. నీవు కూడా నీ పార్టీ కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ అనుకుంటారు ఈయన వచ్చిన తర్వాత 10 ఏళ్ళు మా పార్టీ ఖతమైపోయిందని చెప్పి వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ సంగతి ఏంటో చూసుకోవాలి, మా గురించి మాట్లాడే ప్రయత్నం చేయకు. కేంద్రాన్ని విమర్శించుడు, ఇంకో పని చేసి ఇట్లాంటి పిచ్చి పని చేయొద్దని చెప్పి కోరుకుంటూ ఇప్పటికైనా హైడ్రా రంగనాథ్ గారిని నేను సూచన చేస్తున్నా, మీరు ఒక మాట ఇచ్చిండ్రు కట్టిన ఇళ్ళ జోలికి పోమని చెప్పి. ఇట్లాంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తాడా, నీవు ఇస్తాడా, కానీ నీకే వస్తుంది. ఎందుకంటే ఈ ఇల్లు కూలగొట్టే బాధ్యత రంగనాథ్ గారికే ఉందని చెప్పి మీరు భావిస్తాను కాబట్టి, ఈ ఇచ్చేది రెవెన్యూడైనా కూలగొట్టే నువ్వే అనుకుంటాను కాబట్టి దాని మీద క్లారిటీ ఇవ్వు. క్లారిటీ ఇచ్చి వచ్చేసే తప్ప అయ్యో ఈటల గారు మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారని చెప్పి నాకు ఏదో నన్ను కార్నర్ చేసే ప్రయత్నం చేస్తే నేను కార్నర్ కాదు బాబు. మీరు ఎంత నన్ను తిడితే మీరు ఎంత నన్ను విమర్శిస్తే ప్రజలు నన్ను అంత మెచ్చుకుంటారు తప్ప నాకు ఒరిగేది ఏం లేదు, గుర్తుపెట్టుకో. వాటిని మోడీ గారు అనేది చూసినా ఎంత తిట్టినా అవి నేను డైజెస్ట్ చేసుకొని నా శరీరానికి ఒక ప్రోటీన్ ఇచ్చే శక్తి అంటే చూసినా, మీరు తిడితే కూడా నాకు ఆశీర్వాదాలుగా భావిస్తా, దాన్ని శక్తిగా భావించుకుంటా, ఆ శక్తితో మళ్ళీ నీ మీద కొట్లాడే ప్రయత్నం చేస్తా, ప్రజలు కలుపుకోని చెప్పి మనం చేస్తూ ఇలా ఇంత గొప్పగా మీరందరూ కూడా తెలియగానే మేము ఎవరితో మాట్లాడలే వాస్తవంగా గిట్ల గిట్ల అవుతుందా అని చెప్పి అడగానే ఇవాళ ప్రజల్ని రక్షించే క్రమంలో, పార్టీ ఆత్మగౌరవాన్ని రక్షించే క్రమంలో, మీ నాయకుని రక్షించుకునే క్రమంలో మీరు చూపిన తెగువ, మీరు ఇచ్చిన కమిట్మెంట్, మీరు వచ్చిన తీరుకు అభినందన తెలియజేస్తూ, పేరు పేరు అందరికీ అభినందన తెలుస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.